నాణాల సేకరణ, కాయిన్స్ కలెక్షన్. కాయిన్స్ కలెక్షన్ అన్నది ఒక మంచి అలవాటు. ఈ మంచి అలవాటుని మనం ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
కాయిన్స్, ఈ కాయిన్స్ ఇప్పుడు మనకి మార్కెట్లో కనపడుతున్న దొరుకుతున్న కాయిన్స్. వీటి మీద వీడియో ఏంటి అనుకుంటున్నారా? ప్రస్తుతం మనకి మార్కెట్లో పది రూపాయల బిళ్ళలు, ఐదు రూపాయలు, రెండు రూపాయలు, రూపాయి నాణాలు మనకి విరివిగా కనపడుతున్నాయి. కానీ వాడుకంలో వచ్చేటప్పటికి చాలా తక్కువ వాడుతున్నాము. ఎందుకంటే మనకి ఇప్పుడు ఫోన్పే, జీపే లాంటివన్నీ వచ్చేసాయి. మనము ఇదివరకులాగా ఎక్కువగా కాయిన్స్ని, క్యాష్ని క్యారీ చేయటం లేదు. ప్రస్తుతం మనకి మార్కెట్లో కనపడుతున్న ఈ రెండు రూపాయలు, రూపాయి నాణ్యాలు, ఐదు రూపాయలు, పది రూపాయలు కూడా కనుమరుగైపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ కాయిన్స్లో మీకు ఇప్పుడు ఉన్నాయి కాబట్టి చక్కగా వీటిని ఒక్కొక్కటి అబ్జర్వ్ చేయండి. ఒక్కొక్క కాయిను ఒక్కొక్క సైజులో, ఒక్కొక్క సంవత్సరంలో, ఒక్కొక్క డిజైన్లో ప్రింట్ చేసి ఉంటాయి. ఇవి రకరకాలుగా ఉంటాయి. మనం తీసుకుని వాడుకునేటప్పుడు వాడతాం, కానీ అంత అంతగా వీటిని పరీక్షించి చూడము. ఈ కాయిన్స్లో చూస్తూ ఉంటే అబ్బా, ఇన్ని రకాలు ఉన్నాయా, ఇన్ని విధాలుగా మారు రూపాంతరం చెందాయా అని అనిపిస్తూ ఉంటుంది. దీనికి ఉదాహరణ మన కళ్ళ ముందే కనుమరుగైపోయిన పైసా, రెండు పైసలు, మూడు పైసలు, ఐదు పైసలు, పది పైసలు, పావులాలు ఇప్పుడు మార్కెట్లో ఎక్కడా కనపడటం లేదు. మనం చెప్పినా కూడా మన పిల్లలు నవ్వుతారు, అవి ఉన్నాయా అని. అయ్యో, అప్పుడే మనం కొన్ని దాచుంచి ఉంటే బాగుండేదే, పిల్లలకి చూపించేవాళ్ళం అని అనిపించడం కూడా జరుగుతుంది. ఇప్పుడు మీరు ప్రస్తుతం మార్కెట్లో ఉన్నటువంటి ఈ కాయిన్స్ని మీకు జస్ట్ కొంచెం అబ్జర్వ్ చేసి ఇవి దాచి ఉంచండి. మీ పిల్లలు కొంచెం పెద్ద అయినప్పుడు లేదా బంధువుల పిల్లలు, మీ పిల్లలు పుట్టినరోజు వచ్చినప్పుడు ఈ రకరకాల కాయిన్స్ని కలెక్ట్ చేసి మీరు ఇస్తే పిల్లలు ఎంతో సంతోషపడతారు. మనం పిల్లలకి రొటీన్గా ఇచ్చేటటువంటి పుస్తకాలు, డ్రెస్సులు, బొమ్మలు వాళ్ళు వయసు పెరిగే కొద్దీ వాళ్ళు ఎక్కడో పెట్టేస్తూ ఉంటారు లేదా పాడైపోతాయి. కానీ ఈ కాయిన్స్ అన్నది మనం కలెక్ట్ చేసి ఒక ఆల్బంలో పెట్టి, కాయిన్స్ ఆల్బమే అక్కర్లేదండి, ఫోటో ఆల్బంలో కూడా పెట్టచ్చు. రూపాయి కాయిన్స్ అన్నీ ఒక ఒక పోచ్లో, ఐదు పైసలు ఒక, I mean ఐదు రూపాయలు ఒక పోచ్లో, రెండు రూపాయలు, పది రూపాయలు, అలా రకరకాల కాయిన్స్ పెట్టండి.
పిల్లలకి బర్త్డే గిఫ్ట్గా ఈ కాయిన్స్ ఇచ్చి చూడండి, ఎంతో సంతోషపడతారు.
ఈ కాయిన్స్ను మీరు బహుమతిగా ఇచ్చి పిల్లలకి ఈ కాయిన్స్ కలెక్షన్ హాబీని ప్రారంభింపచేయండి. ఒక మంచి అలవాటుని అలవాటు చేసిన వాళ్ళు అవుతారు.